Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ అందరికీ the most favourite recipe bread omelette. Morning బ్రేక్ఫాస్ట్కైనా evening స్నాక్స్కైనా ఇది పర్ఫెక్ట్. పెద్దగా ప్రిపరేషన్ కూడా అవసరం లేదు. Street food style bread omelette ఎన్ని తిన్నా తనివి తీరదు. దాని గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. అలాంటి street food style bread omelette ఈజీగా ఇంట్లోనే తక్కువ టైంలో సింపుల్ వేలో తయారైపోతుంది. ఈ బ్రెడ్ ఆమ్లెట్ ఎవరైనా సరే చాలా బాగా ఇష్టపడే రెసిపీ అండి. దీన్ని ఒక్కోరు ఒక్కోలా చేస్తూ ఉంటారు. ఇది మన స్టైల్. మన స్టైల్లో బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటే చాలా ఫ్లఫీగా, టేస్టీగా, స్మూత్గా వస్తుంది. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఇలా ఓసారి ట్రై చేయండి. ఫ్లఫీగా, సాఫ్ట్గా వస్తాయి. ప్రాసెస్ చూద్దాం. ఈ బ్రెడ్ ఆమ్లెట్కి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర, సన్నగా తరిగిన ఆనియన్స్, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చికెన్ మసాలా వేసి మరోసారి మిక్స్ చేసి ఆ తర్వాత ఓ మూడు గుడ్లని బ్రేక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా నురగ వచ్చేంత వరకు విస్కర్తో కానీ స్పూన్తో కానీ బీట్ చేసుకోవాలి. ఇలా బాగా ఫోర్స్తో బీట్ చేస్తేనే నురగొస్తుంది. అప్పుడే బ్రెడ్ ఆమ్లెట్ ఫ్లఫీగా, సాఫ్ట్గా వస్తుందని గుర్తుంచుకోండి. ఇంకా వెంటనే స్టవ్ మీద ప్యాన్ని హీట్ చేసుకొని ప్యాన్కి బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఒక గరిటెతో బీట్ చేసిన ఎగ్ మిశ్రమం వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. వెంటనే ఆమ్లెట్ మీద కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, గరం మసాలా, మిరియాల పొడి, సాల్ట్ స్ప్రింకిల్ చేసి రెండు బ్రెడ్ స్లైసెస్ని ఆమ్లెట్ మీద పెట్టి రెండు వైపులా ఎగ్ మిశ్రమంని పట్టించాలి. ఈ ఆమ్లెట్ని లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. అప్పుడే ఆమ్లెట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఆమ్లెట్ కాలాక ఎడ్జెస్ని జాగ్రత్తగా తీసుకుంటూ బ్రెడ్ మీదకి వేసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా సెంటర్లో అట్లకాడ పెట్టి మరోవైపుకు తిప్పుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఆమ్లెట్ని బాగా కాలనిచ్చి మళ్ళీ దీన్ని తిప్పుకొని ఫోల్డ్ చేసుకోవాలి. చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే ఎగ్ మిశ్రమం మొత్తాన్ని ప్యాన్ మీద వేసి మసాలా పట్టించి బ్రెడ్ స్లైసెస్ని పెట్టి ఆమ్లెట్స్ని రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకొని ఫోల్డ్ చేసి అన్ని ఆమ్లెట్స్ని సర్వ్ చేసాము.
ఈ ఆమ్లెట్ని కట్ చేసి చూస్తే లోపల బ్రెడ్ స్లైసెస్ వాటి లేయర్స్ ఎంత క్లియర్గా ఉన్నాయో కదా, చూడ్డానికి కూడా ఇంప్రెసివ్గా ఉన్నాయి.
ఈ బ్రెడ్ ఆమ్లెట్ని వేడి వేడిగా ఉన్నప్పుడు దీనిపైన కొద్దిగా మయోనీస్ని స్ప్రెడ్ చేసి కొద్దిగా కారం స్ప్రింకిల్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే ఆహా, ఆ టేస్ట్ భలే ఉందండి. కాస్త స్పైసీగా, ఫ్లఫీగా, కొత్తిమీర ఫ్లేవర్తో భలే ఉందండి. దీన్ని టమాటో కెచప్తో తిన్నా చాలా బాగుంటుంది. లేదు అంటే ఒట్టిదే కూడా తినచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది.
మేము తీసుకున్న క్వాంటిటీకి మాకు త్రీ ఆమ్లెట్స్ వచ్చాయి.
మీరు ఈ కొలతల్ని బట్టి మీకు ఎన్ని ఆమ్లెట్స్ కావాలో అంత క్వాంటిటీలో బ్యాటర్ని మిక్స్ చేసుకోండి. మరి మీరు కూడా ఈ టేస్టీ అండ్ సింపుల్ రెసిపీని ట్రై చేసి మీ అనుభవాన్ని కామెంట్ బాక్స్లో రాయడం మర్చిపోకండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.